సిద్ధపరచబడి ఉన్నాయి. అయితే బైబిల్ చదివినప్పుడు, బైబిల్ మనం ధ్యానం చేసినప్పుడు అనేకమైన విషయాలు కొన్ని మనం తెలుసుకోగలిగిన వారి అయి ఉంటాం. మనం ఈ వేళలో, ఈ సమయంలో మనం పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రాముఖ్యమైనటువంటి విషయములు కొన్ని, ఆ వివరాలను మనం తెలుసుకుందాం. దేవుని స్తోత్రం, ప్రభునామానికి మహిమ కలుగునుగాక. మొత్తం ఒక 50 విషయాలు పొందుపరచబడి ఉన్నాయి. ఈరోజు ఒక 25 విషయాలు మాత్రమే మనం జాగ్రత్తగా ఆ వివరములు మనం తెలుసుకుందాం. మిగతా 25 మరొకసారి మనం మరొక భాగంలో ఖచ్చితంగా మనం తెలుసుకుందాం. ఈరోజు 25 విషయాల్లో మరి జాగ్రత్తగా రాసుకోగలిగిన వారు రాసుకోండి, రాసుకోలేనటువంటి వాళ్ళు జాగ్రత్తగా వినాలని ప్రభు పేట మీకు తెలియచేస్తున్నాను. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని వచనాలు ఉన్నాయి, ఎన్ని అక్షరాలు ఉన్నాయి, అవి నెరవేర్చబడిన ప్రవచనాలు ఎన్ని ఉన్నాయి, నెరవేర్చబడవలసిన ప్రవచనాలు ఎన్ని ఉన్నాయి. ఇంకా పరిశుద్ధ గ్రంథములు మనం గమనించి చూస్తే కొత్త నిబంధన గ్రంథములో అక్షరాలు ఎన్ని ఉన్నాయి, పాత నిబంధనలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఈరోజు చూడబోతున్నాం పిల్లరా. బైబిల్ మొత్తములో ప్రభు అయినటువంటి క్రీస్తు విమోచకుడుగా అనే మాట పరిశుద్ధ గ్రంథములో ఎన్నిసార్లు వ్రాయబడిందో కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. అనేకమైన ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఒక 25 విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఆజ్ఞలు ఎన్ని ఉన్నాయి, ప్రవచనాలు ఎన్ని ఉన్నాయి, తర్వాత ఈ ప్రవచనాలు నెరవేర్చబడినవి ఎన్ని ఉన్నాయి. బైబిల్లో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, మనందరికీ బాగా తెలుసండి. మరణము చూడక బ్రతుకు నరుడేవాడు, ఇలాంటివన్నీ ప్రశ్నలే. నరుడు మరణించిన తరువాత బ్రతకగలడా, ఇలాంటివన్నీ ప్రశ్నలు చాలా ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. అలాంటి ప్రశ్నలు ఎన్నున్నాయి, అవి కూడా ఈరోజు మనం చూద్దాం. 25 విషయాలు మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను. మీరు జాగ్రత్తగా రాసుకునే వాళ్ళు రాసుకోండి, మరి వినేవాళ్ళు జాగ్రత్తగా మీరు వినాలని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నెంబర్ 1, ఒకటి, బైబిల్లో ఉన్నటువంటి మొత్తము పుస్తకాలు మన పరిశుద్ధ గ్రంథములో ఆది కాండము నుంచి, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా జాగ్రత్తగా వినాలి. ఆది కాండం అనగా ఆది కాండము నుండి పాత నిబంధన గ్రంథం వరకు, అంటే మలాఖీ గ్రంథం వరకు, అంతవరకు పాత నిబంధన గ్రంథం అది. అక్కడి నుంచి క్రొత్త నిబంధన గ్రంథము అక్కడి నుంచి ప్రారంభమవుతూ ఉంటుంది. అందుకని మనం చూడాల్సింది బైబిల్లోని మొత్తము పుస్తకాలు ఎన్నంటే 66. కొత్త నిబంధన పాత నిబంధన కలిపి 66 పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధనలో ఉన్న పుస్తకాలు 39. జాగ్రత్తగా వినాలి. పాత నిబంధనలో ఉన్నటువంటి పుస్తకాలు 39 పుస్తకాలు ఉన్నాయి. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి పుస్తకాలు 27 పుస్తకాలు ఉన్నాయి. ఈ రెండు కలిపితే ప్రియమైన వాళ్ళారా 66 పుస్తకాలు అవుతాయి. తర్వాత మనం ఇక మూడో విషయంలోకి వెళదాం, సారీ నాలుగో విషయంలోకి వెళదాం. పాత నిబంధనలో అధ్యాయాలు ఎన్ని ఉన్నాయి? చాలా ప్రాముఖ్యమైన విషయాలండి ఇవి, చాలా తెలుసుకోవాలి జాగ్రత్తగా. పాత నిబంధన గ్రంథములో అనగా ఆది కాండము మొదలుకొని మలాకి గ్రంథం వరకు పాత నిబంధన గ్రంథములో 929 అధ్యాయాలు ఉన్నాయి. 929 అధ్యాయాలు ఉన్నాయి. క్రొత్త నిబంధన గ్రంథములోకి వెళితే ఐదో విషయం అండి, క్రొత్త నిబంధన గ్రంథములోకి వెళితే అధ్యాయాలు 260 అధ్యాయాలు ఉన్నాయి. జాగ్రత్తగా గమనించాలి విషయాలన్నీ కూడా మీరు. ఈ రెండు ట్రాలీ చేస్తే పాత నిబంధనలో ఉన్న అధ్యాయాలు, క్రొత్త నిబంధనలో ఉన్న అధ్యాయాలు, ఇవన్నీ కూడా మొత్తము గనక ట్రాలీ చేస్తే 1189 అధ్యాయాలు బైబిల్ అంతటిలో మనకు కనబడతాయి. ప్రియమైన వాళ్ళారా, చాలా జాగ్రత్తగా వినాల్సినటువంటి ప్రాముఖ్యం. ఈ ప్రాముఖ్యమైన విషయాలు మనం చాలా తెలుసుకోవడం మంచిది. మనకి భక్తుల యొక్క జీవితంలో ఇవి చాలా ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, చాలా ఉపయోగపడే విషయాలు ఇవి. అయితే అందరూ వాటిని సమకూర్చడం కష్టం, కానీ దేవుని కృపను బట్టి కొంతమంది మాత్రమే ఆ శ్రమ, ఆ కష్టము, ఆ వేదనకు అనుభవించి సమయం ఎంతైనా హెచ్చించి ఇవన్నీ కూడా మరి సమకూర్చడానికి దేవుని కృప. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. తర్వాత ప్రియులారా, ఈ బైబిల్లోని మొత్తం ఆరో విషయం ఏంటంటే 1189 అధ్యాయాలు పాత క్రొత్త నిబంధనలో ఉన్నట్టుగా మనం తెలుసుకున్నాం. తర్వాత ప్రియమైన వాళ్ళారా చూడండి, ఏడో విషయం ఏంటంటే పాత నిబంధనలో వచనాలు మాత్రమే, వచనాలు మాత్రమే. పాత నిబంధనలో వచనాలు 33,264 వచనాలు ఉన్నాయి. ఈ వచనాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనం అన్ని చదివి ఉంటాం మనం ప్రియులారా. ఈ వచనాలు మనం చదువుతూ ఉన్నప్పుడే అనేకమైన విషయాలు మనకు బయలుపరచబడుతూ ఉంటాయి, అనేకమైన విషయాలు మనకు తెలియపరచబడుతూ ఉంటాయి. ఏడో విషయం, పాత నిబంధనలో 33,264 వచనాలు మనకి కనబడతాయి. క్రొత్త నిబంధనలో 7,959 వచనాలు మాత్రమే మనకు కనబడతాయి.
జాగ్రత్తగా గమనించండి ప్రియులారా. ఈ రెండు వచనాలు కూడా మనం ట్రాలీ చేస్తే 41,173 వచనాలు మనకు కనబడతాయి. పరిశుద్ధ గ్రంథం ఎంత వివరణగా ఉందో జాగ్రత్తగా మనము వినాలి, ఆలోచించాలి. మనం కూడా ప్రయత్నం చేయాలి తెలుసుకోవడానికి, చదవడానికి. మనం ఎంత సమయం అయితే దేవుని యొక్క సన్నిధిలో వాక్యం చదవడానికి మనం ఎంత సమయం అయితే హెచ్చిస్తామో అన్ని విషయాలు మనకు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తాడండి. అన్ని విషయాలు దేవుడు మనకు తెలియచేస్తాడు. ఇవి విన్న తర్వాత ఏదో చెప్పారు విన్నామని కాదు, కానీ ఖచ్చితంగా మీరు ప్రయత్నించాలి. అందులో ఉన్న వాస్తవాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. దేవుని స్తోత్రం చెబుదాం ప్రియులారా. తర్వాత తొమ్మిదవ విషయం ఏంటంటే, బైబిల్లోని మొత్తం వచనాలు ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు 41,173 వచనాలు మనకి కనబడతాయి ప్రియులారా. బైబిల్ వివరణ చాలా ప్రాముఖ్యం. ఇది ఈ వివరణ విషయంలో మనం ఎంత క్లారిటీగా ఉంటే అంత త్వరగా మనకు బైబిల్ అర్థమైపోతూ ఉంటుంది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథము అనేక మంది ప్రవక్తల చేత, భక్తుల చేత దేవుడు పరిశుద్ధ ఆత్మతో నింపబడి ఆ భక్తుల చేత మన కోసమై ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాడు. అవన్నీ చదవాల్సిన బాధ్యత మనకుంది, భారం మనకుంది ప్రియులారా. తెలుసుకోవాలి, జ్ఞానం పెరగాలి, ఆలోచన పెరగాలి అంటే, దైవ జ్ఞానముతో నింపబడాలి అంటే పరిశుద్ధ గ్రంథం చదవటం ప్రారంభించాలి. ఏదో వింటున్నాం కదా, లోకం అలాగ వెళ్ళిపోతా ఉంది కదా అనుకోవటం కాదండి. నీ వంతు నువ్వు పరిశీలించాలి, నీ వంతు నువ్వు చదవాలి. పౌలు భక్తుడు అంటాడు, కొంతమంది భక్తులైతేనంట ఆయన సువార్త ప్రకటించేటువంటి సమయంలో ఒక మాట అంటాడు, ఎవరంతటా వాళ్ళు వచ్చి ఏది పడితే అది చెబితే నమ్మటానికి సంఘములో వాళ్ళు చదవని వారు కాదంట. దేవుని స్తోత్రం. బైబిల్ తెలిసిన వారు, బైబిల్ చదివిన వారు. తిమోతి విషయంలో కూడా మాట్లాడతాడు ప్రియులారా, నేను వచ్చేంత వరకు కూడా తిమోతి నువ్వు దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని జాగ్రత్తగా చదవాలి అని చెప్తాడు. మరి దినాల్లో ఎంతమంది చదివే వాళ్ళు ఉన్నారో నాకు తెలియదు, కానీ బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని చదవకపోతే దైవ జ్ఞానము పెంపు కాదు, పెంపు కాదు. దైవ జ్ఞానం పెరగాలంటే, దేవుళ్ళు ఎదగాలంటే పరిశుద్ధ గ్రంథం ఖచ్చితంగా చదివి తీరాలి. ఎప్పుడు పరిశుద్ధ గ్రంథం నువ్వు ఎన్నిసార్లు చదివితే అంత జ్ఞానం అభివృద్ధి పరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. తర్వాత మరొక విషయం ప్రియమైన వాళ్ళారా, పదో విషయం ఏంటంటే, పాత నిబంధన గ్రంథములో అక్షరాలు, ఒక్కొక్క అక్షరం అంటే మీకు అర్థమైందా? ప్రభువు అవి 3 అక్షరాలు, రక్షకుడు అవి ఒక 3 అక్షరాలు, ఇట్లా ఒక్కొక్క అక్షరం చూస్తే పాత నిబంధన గ్రంథములోని అక్షరాలన్నీ 27 లక్షల 21,100. చూడండి ఎన్ని అక్షరాలు మరి దేవుడు ఆనాడు సమకూర్చాడో జాగ్రత్తగా వినాలి. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం ఎన్ని అక్షరాలు సమకూర్చబడ్డాయంటే, ఇక్కడ పాత నిబంధనలో ఉన్నటువంటి అక్షరాలు 27,21,100. అలాగే క్రొత్త నిబంధనలో అక్షరాలు 8,45,380. ఇన్ని అక్షరాలతో దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రియులారా, కొన్ని కొన్ని చదివేస్తాం మనం, ఏదో మనకు ఎక్కడ చదవాలంటే అక్కడ చదువుతాం, లేదా ఎవరైనా దేవుని వాక్యాన్ని బోధించినప్పుడు ఆ రిఫరెన్స్లు రాసుకొని అక్కడ మాత్రమే చదువుతాం మనం. బైబిల్ చాలా మందిని ఒక ప్రశ్న అండి, ఎన్నిసార్లు బైబిల్ చదివావంటే చాలా మంది సమాధానం వాళ్ళ దగ్గర దొరకదు, సమాధానం చెప్పలేరు. ఏంటి కారణం అంటే వారు చదవలేదు గనుక. దేవుని మహాకృపను బట్టి, దేవుని ఉన్నతమైన కృపను బట్టి అలా చదవడానికి, ఎన్నోసార్లు చదవడానికి దేవుడు నాకు ఆయన కృపనిచ్చాడు. దేవుని స్తోత్రం, ఆయనకే మహిమ కలుగును గాక. కష్టం అనుకుంటే బైబిల్ చదవలేం, కష్టం అనుకుంటే బైబిల్లో వాస్తవాలు తెలియవు, కష్టం అనుకుంటే ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని వచనాలు ఉన్నాయి, ఎన్ని అక్షరాలు ఉన్నాయి, పాత నిబంధన గ్రంథంలో ఎన్ని, కొత్త నిబంధన గ్రంథంలో ఎన్ని ఉన్నాయి అనేది ఎవరికి తెలియదు. చదివితేనే స్తోత్రం. ఇది ప్రాముఖ్యమైన విషయం.